శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై మూడవ తేదీ బుధవారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీకు అనుకోని విధంగా ధన ఆదాయం వచ్చే అవకాశం కనిపిస్తుంది. డబ్బు అనేది మీకు అనుకోని విధంగా కనపడుతూ ఉంది. ఈ రాశి వారికి అదనపు బాధ్యతలు కూడా పెరగబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీకు కెరియర్ పరంగా వృత్తి వ్యాపారులకు కొన్ని పనులు పెండింగ్ పడతాయి. అలాగే మీకు కొంత నిరాశ కలుగుతుంది. ఇక రేపటి రోజున కెరియర్ పరంగా మీకు కొత్త అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారులకు మీకు పెండింగ్ పడిన పనులను పూర్తి చేస్తారు. మీరు నిరాశ నుంచి బయటపడతారు. ఆలయాలను సందర్శిస్తారు. అదేవిధంగా ఈ రాశి జాతకులకు ఆరోగ్య సమస్యల నుండి మీకు ఊరట కలుగుతుంది. అలాగే మీకు ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. రేపటి రోజున నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగబోతూ ఉన్నాయి. ఈరోజు మీరు చేసేటటువంటి పనులు అన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీకు అనవసరమైన ఖర్చులు కూడా తగ్గిపోబోతూ ఉన్నాయి. ఈ రాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున మీకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. కాకపోతే మీకు ఈరోజు కొంత పరిస్థితి అనేది ఇబ్బందికరంగా ఉండబోతూ ఉంది. అయితే అందులో నుంచి మీరు బయటపడే అవకాశాలు అయితే మీకు వస్తాయి. వచ్చే అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే మీ సహ ఉద్యోగులతోని కూడా కొద్దిపాటి ఇబ్బందుల నుండి బయటపడతారు. ఈ రాశి వాళ్లకు వృత్తిపరంగా కానీ వ్యాపారపరంగా కానీ ముఖ్యమైనటువంటి సూచనలు, సమాచారాలు మీకు తెలుస్తాయి. అలాగే మీరు చేసేటటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో మీరు వాటి మీద కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున దూర ప్రాంత ప్రయాణాల వ్యవహారంలో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి విషయంలోనూ చికాకులు తొలగిపోతాయి. ఈ రాశి వాళ్లకు కుటుంబ సభ్యులతోటి, సన్నిహితులతోటి, స్నేహితులతోటి చిన్నపాటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో ఏమైనా వివాదాలు ఉంటే అవి తొలగిపోయే పరిష్కార మార్గం దొరుకుతుంది. సమాజంలో మీకు పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. కొందరి వలన మీకు లబ్ధి అనేది చేకూరుతుంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుడిని పూజించండి. అదేవిధంగా స్వామికి గరికను సమర్పించి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా మీకు శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలాలు చూసినట్లయితే అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. అవరోధాలను అధిగమిస్తారు. విజయం చేకూరుతుంది. ఆర్థికంగా మిశ్రమకాలం నడుస్తోంది. గృహ సౌఖ్యం లభిస్తుంది. ఒక సమస్య నుంచి బయటపడతారు. ఆవేశంగా వ్యవహరించవద్దు. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యం కోసం ఆదిత్య హృదయం చదువుకోండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంపదలు సమకూరుతాయి. గౌరవప్రదంగా జీవితం ఉంటుంది. ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇష్టకార్యాలు నెరవేరుతాయి. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. పట్టువిడుపులతో వ్యవహరిస్తే మంచిది. ఎవరితోనూ విభేదాలు వద్దు. వ్యతిరేక ధోరణితో మాట్లాడేవారు ఉన్నారు. ఒక మంచి జరుగుతుంది. శివ ఆరాధన శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనేక మార్గాలలో శుభం చేకూరుతుంది. విఘ్నాలు ఉన్న అంతిమంగా విజయం ఉంటుంది. అవసరాలకు ధనం అందుతుంది. కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. శత్రువులపైన విజయం సాధిస్తారు. సమష్టిగా సమస్యలను ఎదుర్కోవాలి. ఉద్యోగ వ్యాపారాలలో అధిక కృషి అవసరం. గుర్తింపు వస్తుంది. వ్యయం పెరగకుండా చూసుకోవాలి. వాహన సౌఖ్యం లభిస్తుంది. శివదర్శనం ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన శుభకాలం నడుస్తోంది. ఆశయం నెరవేరుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. శీఘ్ర కార్యసిద్ధి. తోటివారి సూచనలతో మేలు జరుగుతుంది. ధనధాన్య లాభాలు ఉన్నాయి. అద్భుతాలు సృష్టించే కాలం ఇది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు పూర్తి అవుతుంది. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. అవసరాలకు ధనం అందుతుంది. అభీష్టాలు నెరవేరుతాయి. దగ్గరి వారితో విభేదించవద్దు. అపోహలు తొలగుతాయి. ఉద్యోగంలో మంచి పేరు వస్తుంది. వ్యాపార లాభం ఉంటుంది. మనశ్శాంతి కోసం లలిత సహస్రనామం పఠించండి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శీఘ్ర కార్యసిద్ధి ఉంటుంది. సకాలంలో సరైన నిర్ణయం తీసుకోండి. విజయం లభిస్తుంది. ముఖ్య విషయాలలో సంకోచం లేకుండా ముందడుగు వేయండి. దైవానుగ్రహంతో ఒక పనిలో లాభపడతారు. ఒక మంచి జరగబోతూ ఉంది. శత్రువుల నుంచి ఆపదలు తొలగిపోతాయి. ఒక శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించాలి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం కొనసాగుతోంది. చిత్తశుద్ధితో పనిచేసి అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఉంటాయి. పెద్దల ప్రశంసలు అందుతాయి. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. సంఘంలో గుర్తింపు లభిస్తుంది. గృహ వాహనాది యోగాలు ఉన్నాయి. ఉద్యోగంలో బాగుంటుంది. కష్టాలు తొలగిపోతాయి. అవరోధాలను అధిగమిస్తారు. లక్ష్మీ సందర్శనం శుభాన్నిస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యాపారాలలో విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా పుంజుకుంటారు. దగ్గరి వారితో కలిసి పనిచేస్తే అదృష్టం ప్రాప్తిస్తుంది. ధర్మబద్ధంగా వ్యవహరించి లాభపడతారు. ఆశించింది దక్కుతుంది. గౌరవప్రదమైన జీవితాన్ని కొనసాగిస్తారు. లక్ష్యం నెరవేరుతుంది. దత్తాత్రేయ స్వామిని దర్శించండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా మేలు చేకూరుతుంది. కృషితో లక్ష్యాన్ని చేరతారు. అడుగడుగున అవరోధాలు ఉంటాయి. చక్కటి ఆలోచనలతో వాటిని అధిగమిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం లభిస్తుంది. మోసపోయే ప్రమాదం ఉంది. ఆచితూచి వ్యవహరించండి. ఒక శుభం జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనలాభం సూచితం. మంచి నిర్ణయం ద్వారా శుభాలు జరుగుతాయి. బాధ్యతలను శ్రద్ధతో నిర్వహించాలి. తెలియని ఖర్చు ఎదురవుతుంది. అందరినీ నమ్మవద్దు. ఇబ్బంది కలిగించే వారున్నారు. మిత్రుల సూచనలతో విజయం లభిస్తుంది. ఒక మంచి ఫలితం వస్తుంది. ఇష్టదైవ స్మరణ మేలు చేకూరుస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవసరాన్ని గ్రహిస్తూ పనిచేయండి. తప్పక విజయం లభిస్తుంది. ఆటంకాలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో ఎదుర్కోవాలి. అనవసర ఖర్చు సూచితం. ఎవరితోనూ విభేదాలు రానియవద్దు. సామరస్య ధోరణితో ఇబ్బందులు తొలగుతాయి. ప్రతి అడుగు ఆచితూచి వేయండి. శత్రుపీడ వెంటాడుతుంది. కుటుంబ సభ్యుల ద్వారా మేలు జరుగుతుంది. శివధ్యానం మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అఖండమైన విజయం లభిస్తుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. దైవబలంతో ఒక మేలు జరుగుతుంది. శుభప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే తిరుగులేని లాభాలు వస్తాయి. ప్రశంసలు పొందుతారు. దగ్గరి వారికి సహాయం చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. ఇష్టదేవత స్మరణ శాంతినిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.